Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ప్రతి సంవత్సరం అక్టోబర్ 11న International girl child day జరుపుకుంటున్నాం. అంటే అంతర్జాతీయ Balika dinostavam. ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే ఇప్పటికీ సమాజంలో ఆడపిల్లల పట్ల వివక్షత మాత్రం ఇంకా ఏమాత్రం తొలగిపోవడం లేదు. ఆడపిల్ల అంటే అమ్మ, అమ్మ సృష్టికి మూలం. అమ్మని రక్షించుకుందాం. అమ్మ లేకపోతే మనమే లేము. ఆవు, గేదె, మేకలకు ఆడపిల్ల పుడితే ఎంతో సంతోషంగా సంబరాలు చేసుకుంటాం. కానీ మనకు ఆడబిడ్డ పుడితే మాత్రం ఏడుస్తాం. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఏడుస్తాం? ఇప్పటికైనా మారుదాం, ఆడపిల్లలను కాపాడుకుందాం. అమ్మా, నాన్నా, ఈ అందమైన భూమిని చూడాలి. దయచేసి పుట్టక ముందే నన్ను చంపకండి. ఆడపిల్ల దేవుని అత్యంత విలువైన బహుమతులలో ఒక్కటి. ప్రతి వ్యక్తికి ఒక అమ్మాయి మరియు తల్లి కావాలి. మీరు అమ్మాయిలందరినీ చంపినట్లయితే మీరు ఒక సోదరుణ్ణి వివాహం చేసుకుంటారు. అమ్మాయి లేదు కాబట్టి తల్లి లేదు, చివరికి జీవితం అనేదే లేదు, శూన్యం. Save girl child, show your humanism. ఆడపిల్లలను కాపాడండి, మీ హ్యుమానిజం చూపించండి. ఆడపిల్ల దేవుని అత్యంత విలువైన బహుమతులలో ఒక్కటి. అందుకే మనమందరం ఆడపిల్లలను కాపాడుకుందాం. Save girl child, save girl, GIRL, grateful, imaginative, resourceful leader. Save girl child. ఆడపిల్లలను కాపాడుకుందాం. Happy International Day of Girl Child Day. Video నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.